Hi friends, welcome to my channel Tasty Mani friends. చూడండి, మార్కెట్ మొత్తం ఈరోజు ట్రాఫిక్ ట్రాఫిక్ ఉంది మొత్తం అయితే. మొత్తం బండ్లతో నిండిపోయింది మొత్తం మార్కెట్ అయితే. చూడండి, మొత్తం అయితే కింద కర్బూజా దగ్గర పోదాం, కర్బూజా మొత్తం చూద్దాం. కర్బూజా, వాటర్ మిలన్ అన్నీ ఉన్నాయి చాలా వరకు అయితే. చూడండి, మొత్తం అయితే మొత్తం ట్రాఫిక్ ఉంది మొత్తం అయితే మార్కెట్ మొత్తం. చూసినట్టయితే చూద్దాం పోదాం. చూడండి, వాటర్ మిలన్ వచ్చేసి ఎంత వాటర్ మిలనే. హాయ్ సెట్,
हाय हाय भाई,
ఇప్పుడు శివరాత్రికి రేట్ రేట్ ఎట్లుంది సెట్?
ये दस रुपए से तेरह रुपए तक है भाई।
రేట్
दस रुपए से तेरह रुपए तक माल है। जबरदस्त माल है, बड़ा बिग साइज माल है। देखो आप, सुपर माल है, top and top and top full super माल है,
అచ్చా quality సూపర్ మాలే. ఓకే టీకే భయ్యా. చూడండి, శివరాత్రికి వచ్చేసి రేటు బాగుంది ఇప్పుడైతే. చూడండి, మాల్ బిగ్ మాల్ వచ్చేసి
सुपर सुपर माल।
సూపర్ సూపర్ మా అహ్మద్ భాయ్. వాటర్ మిలన్ చూడండి, వచ్చేవరకు వాటర్ మిలన్ మొత్తం మార్కెట్ మొత్తం మొత్తం ఫుల్ అయిపోయింది, సరిపోయింది. చూడండి, కాకా తింటుండు మాల్ అయితే.
क्या हुआ उस्ताद, क्या बना रहे?
శివరాత్రికి వీడియో బనా ఆజ్
बना, बना के डालो, हमारी भी डालो। कब डालते, कब अपलोड करते?
ఆజ్. చూడండి ఫ్రెండ్స్, ఇగో లడ్డు ఉంది ఇక్కడ, లడ్డు ఇది కర్బూజా అంటారు లడ్డు. ఇది శివరాత్రికి అయితే మంచిగా జ్యూస్ చేసుకొని తాగుతారు జ్యూస్ అయితే. చూడండి, రేట్ అయితే మంచిగా ఉంటుంది ఇప్పుడు శివరాత్రి కాబట్టి. క్వాలిటీ మాత్రం బాగుంటుంది. క్వాలిటీ వచ్చేసి ఈ సెక్షన్ మొత్తం వాటర్ మెలన్ ఉంది, వాటర్ మెలన్ సెక్షన్ మొత్తం ఇది. మొత్తం అయితే ట్రాఫిక్ అయింది మొత్తం అయితే. మాల్ బట్టి రేట్ ఉంది, రేట్ అనేది మాల్ మంచిగా ఉంటే రేటు మంచిగా ఉంటుంది. చూడండి, వాటర్ మెలన్ వచ్చేసి ఇది రెడ్ ఎల్లో బ్లాక్లా వచ్చేసి రెడ్ ఎల్లో ఉంది, రెడ్ ఉంది వచ్చేసి ఎల్లో రెడ్ వచ్చేసి
दस मिनट का ऑर्डर नहीं है।
లడ్డు బియ్యం అమ్ముతారు మార్కెట్ అయితే మొత్తం. ఈరోజు ట్రాఫిక్ ట్రాఫిక్ ఉంది మొత్తం మార్కెట్ అయితే. చూడండి, ఇవాళ రేపు ఇట్నే ఉంటుంది సేమ్. చాలా లోపల ఎర్రగా ఉంటుంది. ఈ క్వాలిటీ వేరే, కర్బూజా అంటారు ఇది. మాల్ అనేది బాగుంటుంది. ఎంత ఎర్రగా ఉంది చూడండి లోపలైతే.
చూడండి మార్కెట్లకి మార్కెట్లకి ఈరోజు అయితే చాలా వచ్చింది. లడ్డు కర్బూజా వచ్చింది. చూద్దాం. శివరాత్రి అయితే రేట్ అయితే బాగానే ఉంది క్వాలిటీ వచ్చేసి. అందరూ మార్నింగ్ మార్నింగ్ ఛాయ్ తాగుతారు. మార్కెట్కి అయితే బండ్లు అయితే చాలా వచ్చినాయి. బండ్లు మొత్తం ట్రాఫిక్ అయింది మొత్తం అయితే. వెహికల్ అయితే నింపుతారు ఇట్లా నింపి ఇక్కడ పంపిస్తారు అవి. ఇప్పుడు శివరాత్రి ఉంది కాబట్టి బాగా పోతాయి పండ్లు అనేది. వాటర్ మిలన్ అనేది, వాటర్ మిలన్, కర్బూజు, ఇది వచ్చేసి లడ్డు అనేది ఇలా పోతుంది ఇప్పుడైతే మార్కెట్లోకి. ట్రాఫిక్ ట్రాఫిక్ ఉంది మొత్తం అయితే. ఇది మొత్తం వాటర్ మిలన్ ఉంది మొత్తం సెక్షన్ అయితే వచ్చేసరికి చాలా వచ్చింది వాటర్ మిలన్ అయితే చూడండి వచ్చేసి. ఇక్కడ మీరు చూసుంటారు మార్కెట్లో మాల్ అయితే ఎంతగానో మాల్ అయితే చూడ చూడండి ఒకసారి అయితే చాలా వచ్చింది చూడండి. ఈ లాట్లో వచ్చేసి యాభై ఐదు యాభై ఐదు కాయలు ఉంటాయి వచ్చేసి లాట్కి వచ్చేసి. అంటే మాలు బట్టి అమ్ముతారు రేట్ అయితే వచ్చేసి. పెద్ద size, second quality, third quality, fourth quality ఉంటుంది మాల్ అయితే వచ్చేసి. సైజుని బట్టి రేట్ అమ్ముతారు చూడండి. అంటే గుంపులు గుంపులు చాలా ఉందో చూడండి ఒకసారి మీకు అయితే అర్థమవుతుంది చూడండి. ఇది మొత్తం వచ్చేసి ఇవే మొత్తం వచ్చేసి ఈ సరుకు మొత్తం ఇది వాటర్ మిలన్. ఒకటి పది కేజీలు ఉంటుంది, పదిహేను కేజీలు ఉంటుంది. పెద్ద సైజుని బట్టి రేటు ఇది చూసుకోండి. ఒకటైతే ఐదు కేజీలు ఆరు కేజీలు ఉంటుంది. బిగ్ సైజ్ వచ్చేసి పది కేజీలు దాకా ఉంటుంది. చిన్న అయితే రెండు మూడు కేజీలు అట్లా మూడు కేజీలు ఉన్నాయి, నాలుగు కేజీలు ఉన్నాయి. మాలను బట్టి రేటు, సైజుని బట్టి రేటు అమ్ముతారు చూడండి. ఇంకా గోడకు ఉంది, ఆ గోడకైనా పోదాం మనం అయితే. ఇదంతా లోకల్ కర్బూజా వచ్చేసి చూడండి. చాలా వరకు అయితే చాలా వచ్చింది మొత్తం కర్బూజా వచ్చేసి చూడండి. చిన్న కాయ ఉంది, పెద్ద కాయ ఉంది. క్వాలిటీ చిన్న కాయ ఉంది, పెద్ద కాయ ఉంది. అన్నీ ఇట్లా వస్తాయి. గ్రేడింగ్ చేస్తారు మొత్తం అయితే. ఇట్లా కుప్పలు కొడతారు మొత్తం అయితే చూడండి. మొత్తం మన సేమ్ గుమ్మడికాయ కుప్పలు ఉన్నట్టు ఉంటాయి కుప్పలు అయితే. మార్కెట్కి అయితే ఈరోజు అయితే చాలా వచ్చింది, చాలా అంటే చాలా వచ్చింది. ఇప్పుడు శివరాత్రి జాబ్ ఇట్లా వస్తాం సరుకు అనేది మొత్తం అయిపోతుంది సాయంత్రం. ఈరోజు మొత్తం ఈవినింగ్ లాగా ఉంటుంది మార్కెట్ అయితే చూడండి. ఈవినింగ్ అయితే మార్కెట్ ఉంటుంది ఈవినింగ్ వరకు అయితే. ఈరోజు అయితే ఈరోజు రేపు ఈవినింగ్ లాగా ఉంటుంది మార్కెట్ అయితే. క్వాలిటీని బట్టి రేటు. కుప్పలు ఉన్నాయి చూడండి, కుప్పలు లెక్క అమ్ముతారు. కుప్ప వచ్చేసి యాభై ఐదు కాయలు వస్తాయి కుప్పలు మాత్రం చూడండి. పైనాపిల్ చూడండి, పైనాపిల్ అమ్ముతారు మొత్తం కాయను బట్టి పైనాపిల్ రేట్ అమ్ముతారు. పెద్ద సైజు, చిన్న సైజు, ఏ కాయక రేటు రేట్ ఉంటుంది. రేట్ అనేది మారుతుంటుంది. రేట్ అయితే వచ్చేసి డెబ్బై రూపాయలు, అరవై రూపాయలు, యాభై రూపాయలు అంటే కాయను బట్టి రేట్ ఉంటుంది చూడండి మార్కెట్లో. ఇది వచ్చేసి పైనాపిల్ సెక్షన్ మాత్రం. పైనాపిల్ ఇంకా ఉంది. పైనాపిల్ అయితే వచ్చేసి మీరు లాస్ట్ దాకా ఉంది పైనాపిల్ అయితే అక్కడ దాకా.
అక్కడ పోయి ఉన్నది పైనాపిల్ అయితే వచ్చేసి. ఇది పైనాపిలే చూడండి, మొత్తం గ్రేడింగ్ చేస్తారు. మొత్తం అయితే లేడీస్ అయితే గ్రేడింగ్ చేస్తారు. కాయ అయితే కాయని మొత్తం అలాగ అలా చేస్తారు. చిన్న సైజు, పెద్ద సైజు, మొత్తం ఫస్ట్ క్వాలిటీ, సెకండ్ క్వాలిటీ చేస్తారు మొత్తం అయితే. అక్కడ కానీ చేస్తుంది చూడండి, క్వాలిటీ ఎలా చేస్తారు. మొత్తం బండ్లు అయితే లోడింగ్ చేస్తారు మొత్తం వచ్చేసి. అంటే లేబర్ అనేది గంప లేపుకొని పోతాడు, లేపుకొని పోయి అక్కడ వేస్తాడు చూడండి, కుమ్మరిస్తాడు. ఇప్పుడు గ్రేడింగ్ చేస్తారు మొత్తం కాయలు మొత్తం. ఇక్కడ చూడండి బస్తాలు వేస్తున్నాడు, ఇక్కడ తీసుకోతాడు. ఇక్కడ కాయలు వచ్చేసి మొత్తం కాయలు అయితే వేస్తారు. కాయని బట్టి రేటు ఉంటుంది. చూడండి ఇది వచ్చేసి మళ్ళీ కర్బూజా కూడా లోడ్ చేస్తుంది చూడండి. బండిలో వచ్చేసి ఆటోలో లోడ్ చేస్తుంది కర్బూజా వచ్చేసి నింపుతుంది కర్బూజా, నింపి బండిలో వేస్తుంది. కర్బూజా అనేది బండిలో పడుతుంది మొత్తం అయితే. ఆటోలో మీటర్ ఆటోలో వేస్తుంది కర్బూజా. మీటర్ ఆటోలో వేస్తుందా లేకుంటే మీటర్ ఆటోలో వేస్తూ ఉంటుంది. మళ్ళీ ఇది వచ్చేసి ఈ బండి లోడ్ నింపిరు మొత్తం కర్బూజా వచ్చేసి లోకల్ కర్బూజా అయితే ఆటోలో వేస్తారు. చూడండి ఈ పైనాపిల్ వచ్చేసి సైజు బాగుంది, రేటు కన్నా మంచిగా ఉంటుంది. కాయని బట్టి రేటుని బట్టి సైజుని బట్టి రేటు. సో మాల్ అయితే చాలా వచ్చింది మార్కెట్కి అయితే ట్రాఫిక్ ట్రాఫిక్ అవుతుంది మొత్తం అయితే. చూడండి ఈ లోడ్ వేసి పంపుతారు బండ్లు అయితే. బండ్లు అయితే పోతున్నాయి. వీళ్ళ పైనాపిల్ మొత్తం బండి లోడ్ వేసి చూడండి, పైనాపిల్ మొత్తం వచ్చేసి మార్కెట్ మొత్తం ఇవాళ ట్రాఫిక్ ట్రాఫిక్. ఈ రోజు మాత్రం మాత్రం ఈవినింగ్ దాకా ఉంటుంది. ఇవాళ రేపు పండుగ అయిపోయినాక. ఎందుకంటే కర్బూజా శివరాత్రికి ఎక్కువ కర్బూజా లడ్డు మళ్ళీ వాటర్ మిలన్ చూడండి. ఇది వచ్చేసి ఓన్లీ కర్బూజా బండి ఇది.
హలో బా బా
మార్కెట్లో మాత్రం కర్బూజా ఎక్కువ తింటారు, కర్బూజా ఎక్కువ తింటారు. వాటర్ మిలన్ మళ్ళీ శివరాత్రికి చాలా అయితే శివరాత్రికి వాటర్ మిలన్ తింటారు ఎక్కువ అయితే. కర్బూజా శివరాత్రికి వాటర్ మిలన్ చూడండి, ఇది వాటర్ మిలన్, ఇది లడ్డు వచ్చేసి వీగన్ లడ్డు, అన్ని లడ్డు సేమ్ లడ్డు లడ్డు ఇలా మొత్తం నింపుతారు వెహికల్ అయితే వచ్చేసి. ఇలా వచ్చేసి లడ్డు నింపుతారు మొత్తం బండి అయితే లోడ్ చేస్తారు బులోర్ వచ్చేసి. కారు వేసుకొని వచ్చారు, కారు అయితే బయటికి పోదు ఇవాళ అయితే. సంద్రా అనారు వేసుకొని వచ్చింది బాగానే పెద్ద మనిషి. ఇక్కడ వల్ల మొత్తం వాటర్ మిలన్ అవి అమ్ముతారు లాస్ట్ అయితే. మొత్తం ట్రాఫిక్ ఏమైంది మీకు చూపిస్తా, మీకు పైకి ఎక్కి చూపిస్తా. పైకి గడ్డ మీదకి ఇంకా పోలే, గడ్డ మీదకి అయితే ట్రాఫిక్ అయితే ఎక్కువైంది ఈరోజు అయితే. ఈరోజు ఈవినింగ్ దాకా మార్కెట్ రా ఉండడం జరుగుతుంది.
మొత్తం నింపుతుర్రు బండ్లు అయితే చాలా వరకు అయితే. చూద్దాం ఇంకా. లడ్డు అమ్మడం జరుగుతుంది. లడ్డు, పుచ్చకాయ, వాటర్ మిలన్ వచ్చేసి మళ్ళీ బ్లాక్ కిరణ్ అంటారు, కిరణ్ అంటారు, వాటర్ మిలన్ అంటారు, పుచ్చకాయ అంటారు, వైట్ దాని వైట్ పుచ్చకాయ అంటారు. చూపిస్తే మొత్తం ట్రాఫిక్ అయింది చూడండి. మొత్తం బండ్లు పోలేక ట్రాక్టర్ చూడండి. ఇలా కరోనా పని ఇట్లా బండ్లు పోతాయి అన్నమాట. పోయి బయట పారేసేస్తారు. మొత్తం ఖరాబైనా ఉంటాయి ఇట్లా మొత్తం ట్రాక్టర్లో. ఇది మార్కెట్ బండి. మొత్తం అయితే ట్రాఫిక్ ట్రాఫిక్ ఉన్నది మార్కెట్ చూడండి. గడ్డెక్కి ఇప్పుడు మొత్తం చూపిస్తా. మార్కెట్ మొత్తం ట్రాఫిక్ ట్రాఫిక్ ఉన్నది చూసుకోండి. మొత్తం అయితే చూసినట్టు అయితే ట్రాఫిక్ మొత్తం.